Hello viewers, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకి ఒక స్పెషల్ హైదరాబాదీ అథెంటిక్ దమ్ బిర్యానీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది ఎలా చేయాలి, కంప్లీట్ ప్రాసెస్ అనేది మీకు ఈ వీడియో చూస్తే సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ ఎస్పెషల్లీ చేసుకునే విధంగా ఉంటుంది అనమాట. సో మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి ఒక బ్యాచిలర్ పార్టీ చేసుకున్నాం అనమాట. సో అలా చేసేటప్పుడు నేను ఈ కంప్లీట్ ప్రాసెస్ తీసి మీకు షేర్ చేస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో మీకు మీ ముందుకు తీసుకొస్తున్నాను.
వేడి లేదా బడి? నువ్వు టప్పని తీసా.
వాక్యూమ్ లేదు, వేడి ఇక్కడ వేడిగా ఉండదు కదా.
పొగలు గుమ్ముతుంది మిత్రమా.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మేము చేసిన బిర్యానీ అవుట్పుట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ బిర్యానీ ముక్కలు కానీ, అదేవిధంగా రైస్ కానీ, ఆ మిక్స్ కానీ మొత్తం కూడా న్యాచురల్ అనమాట. ఈ కలర్స్ కానీ ఏం వేయకుండా సింపుల్గా స్టైల్లో చేసామన్నమాట. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా ట్రై చేస్తే మంచి అవుట్పుట్ వచ్చే విధంగా చేసామన్నమాట. దాని కంప్లీట్గా రెసిపీ డీటెయిల్స్ అనేది మీకు ఈచ్ స్టెప్ బై స్టెప్ క్లియర్గా ప్రొవైడ్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి.
మీకోసమే అనమాట వేడి వేడి బిర్యానీ. ఫస్ట్ 200 గ్రామ్స్ మనము కర్డ్ వేసుకోవాలి. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి గరం మసాలా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత 2 tablespoon chicken masala, 2 tablespoon ginger garlic paste, 2 tablespoon కారం వేసుకోవాలి. వన్స్ మనం మసాలాలంతా వేసుకున్నాక సో మ్యారినేట్ కోసం మనము మసాలా అంతా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, సో that మనకి ఎందుకంటే చికెన్కి బాగా మసాలా అంతా పడుతుంది అనమాట. మిక్స్ చేశాక మనము హాఫ్ వచ్చి లెమన్ వేసుకోవాలి. సో నిమ్మరసం పిండుకున్నాక బాగా మొత్తం అంతా మళ్ళీ పేస్ట్ అంతా మిక్స్ అయిపోయింది అనుకోండి, సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు మేమైతే 2 కేజీలు చికెన్ తెచ్చామన్నమాట. సో ఇప్పుడు మనము 2 కేజీలకి ఎంత మసాలాలు కావాలని చూసుకున్నాం కదా. సో మనం మొత్తం పేస్ట్ అంతా తయారు చేసుకునేసినాం ఇప్పుడు. సో ఇప్పుడు మనం ఫస్ట్ చికెన్ నీట్గా వాష్ చేసేసాక సో మనం చికెన్ వేసుకుందాము. సో చికెన్ ఇదాక తర్వాత మనం మసాలా ఉంది కదా, సో మసాలా వేసేస్తాము. మనకు మసాలా అంతా బాగా మిక్స్ అయిపోయేసి సో మొత్తం మనం మ్యారినేటెడ్ చేసిన చికెన్ మొత్తం అంతా పట్టించేసాక అనమాట. తర్వాత మనము ఒక 3-4 అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా మిక్స్ అవుతుంది అనమాట. సో ఇంకా లాస్ట్లో మనం ఏంటంటే మింట్ పుదీనా అంటాము. సో పుదీనాను కూడా మనం వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూసారు కదా, మసాలా మొత్తం బాగా అన్ని ముక్కలకి బాగా అంటుకున్నాక సో తర్వాత మనము ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తే మనం కొంచెం బాగా ఇంకా బాగా ఇది అవుతుంది అనమాట. సో వన్స్ ఆయిల్ వేడయ్యాక సో మనం ఆనియన్స్ వేసుకోవాలి. 4 ఉల్లిపాయలు తరుక్కున్నాం అనమాట. సో మరీ చిన్నగా ఉంటే ఒక 5-6 వేసుకోవచ్చు అనమాట. మొత్తం ఆనియన్స్ అంతా కూడా బాగా డీప్ ఫ్రై చేసేసి బ్రౌన్ కలర్ వచ్చేటట్లు మనం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. సో Biriyani దినుసులన్నీ మనం ఇక్కడ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ మనము సాల్ట్ వేస్తాము. ఇది వచ్చి 2 టేబుల్ స్పూన్ సాల్ట్, తర్వాత వచ్చి జాపత్రి, తర్వాత స్టార్డిమమ్, తర్వాత Biriyani చెక్క, ఇలాచి అలగలు, 2 బ్లాక్ కార్డిమము, ఇది వచ్చి లవంగాలు, తర్వాత వచ్చి Biriyani పువ్వు, తర్వాత Biriyani ఆకు వేసేసేయాలి. మొత్తం బాగా వాటర్లో కొంచెం మరగాలన్నమాట. మొత్తం మనం Biriyani దినుసులు వేసేసాం కదా వాటర్లో. ఇట్లా వాటర్లో బాగా బాయిల్ అయిపోయాక సో మనం నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది. సో నెయ్యి లేదు కాబట్టి సో బటర్ వేస్తున్నాము. ఇక్కడ చూడండి, బాగా వాటర్లో మరక్కాగి ఇవంతా నీకు మిక్స్ అయిపోతుంది అనమాట. సో చూడండి, వాటర్ అంతా బాగా కాగిపోయాయి కదా దీంతో మసాలా దినుసులతో. ఇప్పుడు మనం రైస్ వేస్తున్నాము. సో ఇక్కడ చూడండి, రైస్ మనకు ఎంత పార్బాయిల్ అయ్యాక ఒక 2 మినిట్స్ ఉంచేసేసి మనం తీసేసుకోవాలన్నమాట. సో మనకు రైస్ పారాబాయిల్ అయ్యాక మనం తీసేసుకోవాలి.
సో ఇప్పుడు మనం Biriyani పాత్రలో చేస్తాము. ఇక్కడ చూడండి, Biriyani పాత్ర ఇది కొంచెం తిన్నుగా అంటే పల్చగా ఉండడం వల్ల మనము మాడిపోకుండా ఉండడానికి కోసం ఏం చేస్తామంటే పొటాటోస్, ఆలు ఇది బాగా నీట్గా వాష్ చేసేసి బాగా పొట్టు తీసేసి ఇట్లా చిన్న చిన్న చిప్స్లా కట్ చేసేసుకొని ఒక లేయర్ వేసేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కింద మాడిపోకుండా ఉంటుంది అనమాట. సో అదే నీకు పాత్ర మందంగా ఉంటే మనకు అవసరం లేదనమాట. ఇలా ఇక్కడ మనం ఆలు ఉన్నాయి కదా, చిన్న చిన్న చిప్స్లా కట్ చేసేసుకొని మొత్తం ఆ లేయర్ లాగా వేసేసుకొని తర్వాత మనం కాచిన బటర్ని మనం చుట్టూ వేసుకోవాలన్నమాట. మ్యారినేట్ చేసిన మసాలా అంతా మిక్స్ చేసేసుకొని మొత్తం అంతా తర్వాత మనం ఫ్రిడ్జ్లోంచి ఒక 2-3 అవర్స్ పెట్టి తీసేసాక సో ఇక్కడ మనం చికెన్ వేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల చూడండి మసాలా ఎంత బాగా ఈ ముక్కలకి ఎంత బాగా పట్టిందో. సో ఇక్కడ మనం చికెన్ మొత్తం ఒక లేయర్ వేసేసుకున్నాం. ఇప్పుడు వేసుకున్నాక ఆనియన్స్ మనం వేయాల్సి వస్తుంది అనమాట. సో మొత్తం వేయకూడదు మనం ఆనియన్స్, కొన్ని అలానే పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ వేసేసాము. సో వన్స్ మనం లేయర్ వేసాక ఇప్పుడు మనము రైస్ వేస్తున్నాము, చిన్న లేయర్. సో ఒక లేయర్ మనం రైస్ వేసేసాం కదా, ఇప్పుడు మళ్ళీ మనం చికెన్ ఇంకొక లేయర్ వేస్తున్నాం. ఇక్కడ ఒక లేయర్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఆనియన్స్ ఒక లేయర్ వేస్తాం దానిపైన.
సో మొత్తం ఇంకా మిగిలి ఉన్న రైస్ మొత్తం అంతా ఒక లేయర్ వేసేసుకుందాము. సో ఇంకా మనకు ఉన్నాయి కదా మొత్తం అంతా ఫ్రై చేసిన ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇది లాస్ట్లో వేసేస్తే ఇంకా సరిపోతుంది అనమాట. పాలు ఉన్నాయి కదా, పాలు ఇట్లా కొంచెం గ్లాసులో కొన్ని తీసేసుకొని పసుపు కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పసుపు పాలు బాగా మిక్స్ అయిపోవాలి. మిక్స్ అయిపోయాక ఇట్లా కలర్ మారుతుంది అనమాట. సో మనకు ఫుడ్ కలర్స్ అలాంటివి ఏమి వేయకుండా మేము న్యాచురల్గా ఎవ్రీథింగ్ అనేది ఇట్లా మనం ఆర్గానిక్ వేలో చేస్తున్నాము. గోధుమ పిండి మిక్స్ చేసేసుకొని సో మనం ఇట్లా సైడ్స్ కన్నీ పెట్టుకొని మొత్తం మనం సీల్ చేసేసాం అనుకోండి, మొత్తం బయట ఏమంటారు ఏదైతే ఉందో ఫ్లేవర్ కానీ లేదంటే ఇది వ్యాపరైజేషన్ కానీ ఏం బయట పోకుండా ఉంటుంది అనమాట. మనం గోధుమ పిండి మిక్స్ చేసుకున్నాం కదా, అది మొత్తం చుట్టూ మొత్తం గోధుమ పిండి పూసేసేసి మనకు బయటకి ఇది రాకూడదు అనుకుంటే మనం ఎక్స్ట్రాగా ప్రొటెక్షన్ లాగా మనం ఇది వేసుకోవచ్చు ఫాయిల్. సో ఇక్కడ చూడండి, ఫాయిల్ వేసేసాం అనుకోండి, లోపల నుంచి మనం ఏది కానీ బయటకు రాదనమాట. పర్ఫెక్ట్గా సీల్ చేసేసేయాలి. ఇంకా మనం కావాలనుకుంటే దీని మీద మళ్ళీ మనం ఇది కూడా పెట్టేసుకోవచ్చు, బట్ అంత అవసరం ఏమి ఉండదు. జస్ట్ యా సో మనం నీట్గా ఇట్లా సీల్ చేసేసాక దీని మీద మనం ఏదైనా వెయిట్స్ ఉండేది పెట్టేసామనుకోండి మనకి, సో లోపల ఏం బయటకు రాకుండా ఉంటుంది అనమాట, ప్రాపర్గా సీల్ అయిపోతుంది. సో వన్స్ మనం అంతా సీల్ చేసేసాక ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేస్తున్నాము. 45 మినిట్స్ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి మొత్తం biriyani అంతా బాయిల్ అయిపోయాక తీసుకొచ్చాము. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. నాకైతే చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఫస్ట్ టైం నేను biriyani ఇంత దమ్ము ఇన్ని లేయర్స్ చేయడము. సో మీకు కూడా చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది అనుకుంటున్నాను చూస్తే. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామండి.
వేడి లేదా బడి? నువ్వు టప్పని తీసా.
వాక్యూమ్ కాదు, వేడి ఇక్కడ వేడిగా ఉండదు కదా.
పొగలు గుమ్ముతుంది మిత్రమా.
ఇక్కడ చూడండి, మేము చేసిన Biriyani చాలా అద్భుతంగా వచ్చిందనమాట. మేము ఒక్కసారిగా ఆ మూత ఓపెన్ చేసి చూడంగానే మాకైతే ఆ పొగలు, ఆ Biriyani అదేమంటారు, ఆ ఫ్లేవర్ కానీ, ఆ స్మెల్ కానీ, లేదంటే ఆ కుకింగ్ కానీ మాకైతే చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. సో మీరు కూడా ట్రై చేస్తే ఇంత అద్భుతం, ఇంకా అద్భుతం కూడా రావచ్చు అనమాట. సో ట్రై చేయండి, మీకు కింద కమెంట్స్ ప్రొవైడ్ చేయండి, నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతాను. మీకు లేదా ఇంకా 10 మందికి హెల్ప్ అవుతుందని ఉద్దేశంతో నేను కంప్లీట్గా రెసిపీ అనేది డీటెయిల్గా ప్రొవైడ్ చేశాను. నాకు Biriyani అంటే చాలా ఇష్టం ఉండేది. సో నేను హైదరాబాద్లో ఉన్న రోజులు, కాలేజ్ చదువుకునే రోజులంతా బాగా వేరే వేరే రకరకాల రెస్టారెంట్స్ నుంచి తినేవాళ్ళము. బట్ కాకపోతే నీకు బయట దేశాలు వచ్చాక మాకు అంత ఫీల్ టేస్ట్ తగలలేదనమాట. సో అందుకోసమే ఇక్కడ మేము ఏంటంటే Biriyani నేర్చుకొని మనమే స్వయంగా మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందనే ఉద్దేశంతో మేము ట్రై చేసాము. మీకు కానీ మన ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అట్లీస్ట్ ఎవరికైనా కొందరికి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాము.
ఇది చూడండి, వేడివేడిగా Biriyani మనం ఎంత బాగా వచ్చిందో, లేయర్స్ అంత కష్టపడి మనం చేసుకున్న దానికి. సో మీకు కూడా ఇది మేము చేసిన ప్రాసెస్ కంప్లీట్గా నచ్చుతుందని ఆశిస్తున్నాను. సో ఇది మీకోసమే అనమాట, వేడి వేడి Biriyani. తినేసి టేస్ట్ ఎలా ఉందో మీరు చెప్పండి, కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. So with this signing off, me Veera.